తెలుగుదేశం పార్టీ నాయకులకు దమ్ముంటే, మాట్లాడితే సవాలు విసిరే అయ్యన్న పాత్రుడు దమ్ముంటే అమరావతి భూ కుంభకోణంపై CBI దర్యాప్తు ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి మీ అందరికీ తెలుసు, ఈ 15 ఏళ్ల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి ముఖ్యంగా ఈ 15 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ రైతు భరోసా, జగనన్న అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, ఇలా అనేక సంక్షేమ పథకాలు ఎన్నో ఈ 15 ఏళ్ల కాలంలో మనందరికీ కూడా అందించిన సంగతి మనందరికీ తెలుసు. మరి చూస్తే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు అమరావతి రైతులు చేస్తున్న దీక్షలు 300 రోజులు చేస్తున్న సందర్భంగా వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు సంఘీభావం తెలపడం చాలా దుర్మార్గం అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నిన్న వారు చేస్తున్న నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు అంటారు, ఈ 3 రాజధానులు ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదు సీఎంకి, కారణం కూడా చెప్పలేదని చెప్పి అంటున్నారు. అయితే ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా సమానంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, 3 ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి 3 రాజధానులు ఏర్పాటు చేసిన సంగతి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తే, మరి ఇది తెలిసి కూడా 3 రాజధానులు ఎందుకని మూర్ఖంగా మాట్లాడుతున్నాడు అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిన్న ఇదే అభివృద్ధి సెంటర్లో తుగ్లక పాలంటాడు అయ్యన్న పాత్రుడు. అసలు తుగ్లక పాలంటే తెలుసా అయ్యన్న పాత్రుడికి అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అసలు తుగ్లక పాలంటే ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు జీతం సరిపోవట్లేదని ఆవేదనతో రోడ్డెక్కితే గుర్రాలతో తొక్కించిన పాలనే తుగ్లక పాలన సంగతి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలి. రైతులు నానా కష్టాలు పడుతున్నామని రోడ్డెక్కితే బుల్లెట్ల వర్షం కురిపించి ఇద్దరు రైతులు ప్రాణాలు తీసిన పాలనే తుగ్లక్ పాలన సంగతి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి అమరావతి రైతుల గురించి మాట్లాడుతున్నాడు అయ్యన్న పాత్రుడు. మరి అమరావతిలో జరుగుతున్నది రాజధాని ఉద్యమం కాదు, చంద్రబాబు కనుసన్నల్లో మరి జరుగుతున్న పెయిడ్ ఉద్యమం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు తన బినామీలను మరి ఆస్తులను కాపాడుకునేందుకే రాజధాని ముసుగులో ఉద్యమం చేస్తున్నారు సంగతి మరి మీ ద్వారా కూడా తెలియపరచడం జరుగుతుంది. జగనన్నకు జేజేలు కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపాలిటీ పార్టీ పెద్దలకు, పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పత్రికా పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను.